హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మొన్న ఊరు వచ్చానని చెప్పారు కదండి, ఎక్కడికి వెళ్తున్నాను అని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న గెట్ టుగెదర్ ఉంది. అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు అందరూ ఊరి నుంచి వస్తారు. మా వాళ్ళందరూ ఇక్కడే ఉంటారండి.
కాదు, చెప్పండి ముందు అందరూ హాయ్.
అంటే ఇక్కడ అంటే రాజమండ్రిలో, నరసాపురం, పాలకొల్లు ఇటు ఇటువైపు ఉంటారు.
అన్నయ్య హాయ్ చెప్పండి.
నేను ఒక్కదాన్నే దూరంగా ఉంటాను.
అక్క
ఈసారి మిస్ అయిపోతాను అనుకున్నాను కానీ మిస్ అవ్వలేదండి.
హాయ్. నువ్వు చెప్పు సుజాత.
ఎలా అన్నా సరే వచ్చేసాను. బాగుంటుందండి, చాలా సరదాగా ఉంటుంది. మీరు కూడా ఇంతేనా? ఇంట్లో వాళ్ళందరూ కలిసి అందరూ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా? మేమైతే బాగా చేసుకుంటామండి, అసలు మిస్ అవ్వము ఈరోజు. బయట అంతా హాల్లో కూర్చున్నాము, బయట వేడిగా ఉందని రూమ్లోకి వచ్చా, ఏసీ రూమ్లోకి వచ్చేసాము. అదిగోండి, ఎవ్వరు ఉండరు, చిన్న పెద్ద ఏమీ సంబంధం లేదండి. అక్క వాళ్ళు పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు, అయినా సరే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మాతో. మాకు అస్సలు పెద్దవాళ్ళతో ఉన్నామన్న ఫీలింగ్ కూడా రాదు మాకు అసలు. అందరం కలిసి తమ్ముడు, మా మరదలు, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు అందరూ కలిసి చాలా హ్యాపీగా ఉంటామండి.
అది ఎప్పటి నుంచి
ఫుడ్ వచ్చి బయట ఆర్డర్ ఇచ్చాడు తమ్ముడు. బగారా రైస్, చికెన్ కర్రీ, గుత్తొంకాయ సాంబారు, స్వీట్ వచ్చి లడ్డు అండి. ఇవన్నీ ఆర్డర్ ఇచ్చాము. శుభ్రంగా తినేసి ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. నైట్ కూడా అండి.
ఇట్లా
ఒకవేళ వీడియో తీస్తే కంపల్సరీ పెడతానండి. Bye friends.
exam time అయిపోతుందండి.